అందరికీ నమస్కారం అండి. ఈరోజు మీ ముందుకు మన ఛానల్లో అశోక్ లేలాండ్ దోస్త్ ప్లస్ ఈ తక్కువ తిరిగిన బండి అనేది నేను సేల్కి పట్టుకురావడం జరిగిందండి. దీని మోడల్ అట్లా చూసుకున్నట్లయితే 2023 మోడలు, 6వ నెలలో అయితే బండి షోరూమ్ నుంచి డెలివరీ అవ్వడం జరిగిందండి. దీనికైతే ఈ కస్టమరు ఈ బండిని ఎవరు కొనుక్కున్నా కానీ వాళ్ళకి సంవత్సరం ఫుల్ ఇన్సూరెన్స్ అనేది కట్టిస్తా అని చెప్పారు. అలాగే ముఖ్యంగా ఈ బండికి ఏంటంటే అండి, ఈ బండికి ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు, ఫైనాన్స్ అంతా క్లియర్ అయి ఉంది, ఎన్ఓసీలు కూడా వచ్చి ఉన్నాయి. ఇంకా అదేవిధంగా ఎవరికైనా ఫైనాన్స్ కావాలన్నా కానీ మీరు తక్కువ ఇంట్రెస్ట్తో చూసుకొని మంచిగా మీరు ఫైనాన్స్ కూడా చేయించుకోవచ్చు. అదేవిధంగా ఈ తిరిగిన కిలోమీటర్లు వచ్చేసి 20,000 కిలోమీటర్లు అయితే తిరగడం జరిగిందండి. ఇది షోరూమ్ ట్రాక్లో ఉండడం జరిగింది. దీనికి ఉన్న 4 టైర్లు అలాగే స్టెపిన్ టైర్ అన్ని షోరూమ్స్ వచ్చినాయండి. ఎటువంటి చేంజెస్ అయితే జరగలేదు. బండి అయితే నాన్ యాక్సిడెంట్ బండి అండి. పెయింట్ కూడా ఎక్కడా పడలేదు. మీరు వచ్చి లైవ్లో చూసుకున్న యాజ్ టీజ్ ఇదే విధంగా ఉంటుంది బండి వచ్చేసి. బండి కండిషను చూసినా కానీ బండి కండిషన్ నేను పీస్ టు పీస్ మీకు చూపించడం జరుగుతుంది. కాబట్టి వీడియో అనేది మీరు ఎండ్ వరకు చూడండి. దీని ధర వచ్చేసి ఫైనల్గా ఈ కస్టమర్ మనకి కొత్తది కొనాలంటే దాదాపు ఇది 9 లక్షలన్నర 10 లక్షల దాకా వద్ది. మనకు బాడీ అన్నీ కట్టి మనం ఇంటి ముందు పెట్టుకోవాలంటే మనకి 10 లక్షల దాకా వద్దండి. మొత్తం ఈ సెటప్ అనేది కడ్డీలు కట్టేయడం అనేది, స్టిక్కరింగ్ ఒకటి, ఇవన్నీ కట్టలు పెద్దవి చేయడం, ఇవన్నీ చేపించాలంటే మనకు దాదాపు 10 లక్షల దాకా అవుతుంది. కాబట్టి ఈ కస్టమర్ మనకి ఈ బండిని 7,30,000కి అయితే ఈ బండి ఇచ్చేస్తా అని చెప్పారు. దాదాపు మీకు 2 లక్షల పైనే మీరు సేవ్ అవుతారండి ఈ బండి తీసుకోవడం వల్ల. ఇది తిరిగింది కూడా చాలా తక్కువ అయితే తిరగడం జరిగింది. సీట్ కవర్లు కూడా ఇంకా చినలేదు. అంటే ఏ విధంగా ఒక కస్టమర్ మెయింటైన్ చేశాడో మీకు అర్థమవుతుందండి. 7,30,000కి అయితే ఈ కస్టమరు మీకు ఫైనల్గా బండి హ్యాండ్ ఓవర్ చేస్తా అని చెప్పారు. ఇది ఉన్న లొకేషన్ వచ్చేసి మహబూబాబాద్ అండి, మహబూబాబాద్ తెలంగాణ. ఈ బండి అక్కడైతే ఉండటం జరిగింది. బండికి అయితే ఎటువంటి రిపేర్లు లేవండి, యాక్సిడెంట్ కాలేదు, పెయింట్ కూడా ఎక్కడ పడలేదు. మీరు లైవ్లో వచ్చి ఈ బండిని వచ్చి చూసుకున్నా కానీ యాజ్ it is ఇదే విధంగా ఉంటుందండి బండి కండిషన్ వచ్చేసి. చెప్పాను కానీ ధర అయితే మ్యాక్సిమం ఫిక్స్డ్ ప్రైస్ అండి. ఎవరైనా కంపల్సరీ కావాలనుకునే వాళ్ళు వచ్చి ఫేస్ టు ఫేస్ మాట్లాడుకుంటే ఏమైనా కొద్ది మాత్రం అనేది తగ్గొచ్చు అని చెప్పారు. దీనికైతే ట్యాక్సులు, ఫిట్నెస్లు అన్నీ క్లియర్ ఉన్నాయి, ఎటువంటి పెండింగ్లు అయితే లేవు. కాబట్టి ఎవరికైనా కంపల్సరీ కావాలనుకునే వాళ్ళు ఓనర్ నెంబర్ని కాల్ చేసి మాట్లాడుకోండి.